బీజేపీపై CM Revanth Reddy సంచలన ఆరోపణ చేశారు. దేశంలో రిజర్వేషన్ల రద్దు చేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఆర్ఎస్ఎస్ విధానం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను రద్దు చేయాలన్నదే బీజేపీ విధానం అంటున్నారు రేవంత్ రెడ్డి. రిజర్వేషన్లు ఉండాలా వద్దా అనేదానికి ఈ ఎన్నికలు రెఫరెండం అంటున్నారు. కాంగ్రెస్ కోటేస్తే రిజర్వేషన్లు కాపాడే బాధ్యత తీసుకుంటుంది అని, రిజర్వేషన్లు వద్దనుకుంటే బీజేపీకి ఓటేసుకోండి అంటున్నారు రేవంత్ రెడ్డి. వందేళ్లలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేయాలనేదే ఆర్ఎస్ఎస్ లక్ష్యమని, ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి రెండు వేల ఇరవై ఐదుకు వంద సంవత్సరాలు అవుతుందని, అందుకే రిజర్వేషన్లు రద్దు చేసేందుకు మోదీ కుట్ర చేస్తున్నారని, ఈ ఎన్నికల్లో టూ థర్డ్ మెజారిటీ వస్తే రాష్ట్రాలపై ఒత్తిడి తెచ్చి రిజర్వేషన్లు రద్దు చేస్తారన్నారు. అలా జరగకుండా ఉండాలి అంటే బీజేపీకి ఓటు వేయొద్దని విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వేషన్లు ఉండాలా వద్దా అనేదానికి ఈ ఎన్నికలే రెఫరెండం అన్నారు.
చాలా మీడియాలలో ప్రస్తావన వచ్చింది మండల్ వర్సెస్ కమండల్ అని. ఈరోజు కూడా రాహుల్ గాంధీ గారు ఓబీసీ జనాభాలను లెక్కించి వాళ్ళ నియామకాల విషయంలో, వాళ్ళ నిధుల విషయంలో స్పష్టమైన గిరి గీయాలని ఏదైతే అనుకుంటున్నాడో, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చి అమలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఓబీసీల పక్షాన నిలబడడంతో బీజేపీ కుట్ర చేసి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ మీద విష ప్రచారం చేసి ఎట్లయినా నెగ్గి రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓబీసీలకు ఓబీసీ రిజర్వేషన్లు ఇవ్వడమే కాకుండా యాభై శాతానికి పైబడి ఈ వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ విస్పష్టమైన విధానము. ఈ విధానాన్ని సమర్థించాలనుకుంటే, ఈ విధానాన్ని అమలు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. రిజర్వేషన్లు వద్దు, రిజర్వేషన్లు రద్దు అనుకుంటే మీరు బీజేపీకి ఎన్డీఏకు ఓటేయండి. నరేంద్ర మోడీ గారు ఏ వ్యవస్థల్ని లెక్క పెట్టేటోడు కాదు. వాళ్ళు చెయ్యాలనుకుంటే ఎంత దురాగతానికైనా పాల్పడతారు భారతీయ జనతా పార్టీ నాయకులు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఎన్నికలు రెఫరెండం, రిజర్వేషన్లు ఉండాలన్నా రిజర్వేషన్లు రద్దు కావాలన్నా అనే రెఫరెండంకే ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఉండాలి అనుకుంటుంది, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలకు అండగా నిలబడాలి అని కాంగ్రెస్ అనుకుంటుంది. వీటిని రద్దు చేయడం ద్వారా వాళ్ళ హక్కులను కాలరాయాలని బీజేపీ అనుకుంటుంది. మీరు ఏ పక్కన నిలబడతారో మీ ఇష్టం. గత ప్రభుత్వ గత పది సంవత్సరాల ప్రభుత్వ వైఫల్యాలు ఒక పక్కన, భవిష్యత్తులో అమలు చేయబోయే కుట్ర ఇంకొక పక్కన. ఈ నేపథ్యంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకే మేము స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలిపించండి, ఈ రిజర్వేషన్లను కాపాడే బాధ్యత, ఈ రిజర్వేషన్లను పెంచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.